ఆ నడుకరన్న అమ్మ తిల్లాలి వైఎస్ఆర్ పార్టీ తిల్లాలి వైఎస్ఆర్ పార్టీ తిల్లాలి జై జగన్ జై జగన్ జై జగన్ తిల్లాలి నాని చేయనై చేస్తా తిల్లాలి తిల్లాలి అమ్మ అనుకుంటారు కాబట్టి పక్కన తెలంగాణలో ఐదు వేలు ఎత్తున్నారా మూడు వేలు ఎత్తున్నారా మూడు వేలు అక్కడ అక్కడెత్తున్నారు కర్ణాటకలో ఎంత ఎత్తున్నారు రెండు వేలు ఎత్తన్నారు ఆంధ్రప్రదేశ్లో గెలవ ఒక సీట్ కూడా రాదు డిపాజిట్లు రానటువంటి డిస్పోజల్ కాంగ్రెస్ పార్టీ ఐదు వేలు ఎత్తదంటే జనం ఏదో ఎర్రి పప్పలా తమిందే తెలంగాణలో ఇప్పించమండి ఐదు వేలు ఈ పక్కన కర్ణాటకలో ఇప్పించమండి ఐదు వేలు ఏ ఊరికి ఏదో జనం ఏదో గొర్రెలు మనం ఏదో పిచ్చువాగుడు మీడియా ముందు నుంచి మాట్లాడితే జనం వింటారు ఐదు వేలు ఇవ్వనండి రేపు రావంత్ రెడ్డిని తీసుకొస్తాను ఆయనతో ఐదు వేలు ఇప్పించమనండి కర్ణాటక తెలంగాణలో డీకే శివకుండా గారు బాగా ఫ్యామిలీ ఫ్రెండ్ అని చెబుతాను కదా ఆయన ఇప్పించమని తెలంగాణలో ఐదు వేలు కర్ణాటకలో ఐదు వేలు ఇప్పించమను అప్పుడు చెప్పమని ఇక్కడ ఎన్నికల మేనిఫెస్టో గురించి డిస్పోజల్ పార్టీ వన్ పర్సెంట్ ఓటింగ్ లేదు రాహుల్ గాంధీ వస్తే ప్రత్యేక హోదా మీద మొదటి సంతకం అసలు ఆయన ఎంపీగానే గెలవడు ఎంపీగా గెలవడానికి ప్రత్యేక హోదా మీద మొదటి సంతకం నేను పెట్టినా నువ్వు పెట్టినా ఆయన పెట్టినా ఒకటే సంతకం డస్ట్బిన్లో పడేసుకుంటారు పాదయాత్ర చేశాడు దానికి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారంటే దేశం అంతా కలిపి అది కూడా చెప్పమండి ఇవన్నీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి జగన్మోహన్ రెడ్డి గారి మీద బీజేపీ జాతీయ పార్టీ కాంగ్రెస్లు రెండు ఇంకా లోకల్గా ఉన్న పార్టీ తెలుగుదేశం జనసేన సిపిఐ సిపిఎం వీళ్ళందరూ దృక్పథం వీళ్ళందరూ ఆశయం ఏంటి ఒక కాంగ్రెస్ పార్టీ బీజేపీతో ఎలయన్స్ ఉన్నాడు తెలుగుదేశం పార్టీని ఆవిడ గెలిపిస్తానికి ప్రయత్నం చేస్తానంటే ఏమనాలి ఆవిడ్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి ఎవరిని గెలిపించాలి షర్మిల గారు ఏం చదువుతారు ఎవరిని గెలిపించమంటారు చంద్రబాబు నాయుడు గారిన బీజేపీని గెలిపించమని చదువుతారా బీజేపీ ఎంపీలను ఆరుగురు ఎంపీలను ఆవిడ పోటీ చేసి ఆరుగురు ఎంపీల్లో ఓటేసి బీజేపీని గెలిపించమని షర్మిల గారు ప్రచారం చేస్తారా ఇప్పుడు ఆవిడ వచ్చి ఏముంటుంది మణిపూర్లో క్రైస్తవులను ఓత కోశారు జగన్మోహన్ రెడ్డి మాట్లాడలేదు అంటాడు ఎక్కడ మణిపూరు ఎక్కడ ఆంధ్రప్రదేశ్ మణిపూర్లో క్రైస్తవుల మీద ఊత కోతకు వస్తే ఎవరు మాట్లాడాల్సిందేవారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వెళ్ళిందా మణిపూర్ వెళ్ళిందా తెలంగాణనే నాది తెలంగాణనే నేను తెలంగాణలోనే అన్ని తెలంగాణ తిరిగి ఆ రోజు మణిపూర్ గురించి ఎందుకు మాట్లాడాల మరి గా ఉన్నటువంటి ప్రధాన అనిల్ గారు వెళ్ళాడు అక్కడికి లేకపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సోనియా గాంధీ వెళ్ళిందా రాహుల్ గాంధీ వెళ్ళాడా ప్రియాంక గాంధీ వెళ్ళిందా వాళ్ళంతా ఎన్నికల ప్రచారం ఎక్కడ ప్రచారం ఎన్నికలు ఉంటే అక్కడ ప్రచారం చేసుకుంటున్నారు ఇప్పుడు సిగ్గు లేకుండా అదే బీజేపీ పార్టీ ఓచ కోత కోసిందనే ఆవిడ చెప్పుద్ది అదే బీజేపీతో అలయన్స్ ఉన్నటువంటి క్రైస్తవులను ఓచుకోత కోసినటువంటి పార్టీ అని చెప్పి చెప్తా మళ్ళీ ఆ బీజేపీతో ఉన్నటువంటి చంద్రబాబును గెలిపించమని చెప్పి మా ఓట్లు చేస్తారని చెప్పి ఆవిడ ప్రయత్నం చేస్తారు ఇది రాష్ట్ర ప్రజలకు అర్థం కాదా అలాగే చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు నరేంద్ర నరేంద్ర మోడీని ఆంధ్రప్రదేశ్లో పాలు పెట్టేడు ఎన్డీఏకి మద్దతు సమరిస్తాడు ముస్లింస్ మోడీ ఓతు పోతు పోాడని చెప్పి ఎవరు చెప్పారు ఇన్ని చంద్రబాబు నాయుడు కదా చెప్పింది చంద్రబాబు నాయుడు గారు మరి ఇప్పుడు సిగ్గు లేకుండా లెటర్ కలిసాడు బీజేపీతో మళ్ళీ బీజేపీతో కలవటం ఇది చారిత్రాత్మక తప్పు బీజేపీతో కలిసి తప్పు చేశాను అది మత్తత్వ పార్టీ అని చెప్పి రెండు వేల నాలుగులో ఎన్నికలైపోయినాక చెప్పి తొమ్మిదిలో బయటకు వచ్చాడు మళ్ళీ పద్నాలుగులో రాష్ట్రం విడిపోయింది రాష్ట్రాన్ని ఆదుకోవాలంటే మోడీని ఆదుకోవాలని చెప్పి మళ్ళీ లేకుండా ఆయన ఐదు రోజుల కాల్ పెట్టనివ్వకుండా వెళ్ళాడు తెలుగుదేశం పార్టీ ఎన్ అవరాలు ఎందుకు పెట్టాడు ఢిల్లీలో ఈ నాయకులు కాంగ్రెస్ నాయకులు తెలుగువాడి ఆత్మగారాన్ని తాకట్టు పెట్టి వాళ్ళ కాళ్ళ దగ్గర దేవలేసి కూర్చున్నారని తెలుగుదేశం పార్టీ పెట్టాడు వాళ్ళు అదే పార్టీ నడుపుతున్నటువంటి చంద్రబాబు నాయుడు ఏం చేశాడు ఎన్నిసార్లు వెళ్ళాడు ఢిల్లీ బీజేపీ అలయన్స్ కోసం ఎన్నిసార్లు ఢిల్లీ వెళ్ళాడు ఎన్ని రోజులు వెయిట్ చేశాడు మేము అక్కడ పాండిచేరి వెళ్ళి రావాలి అమిత్ షా గారు అంటే ఈయన ఎట్లా పెట్టుకుని వెయిట్ చేస్తూ ఉంటాడు ఆయన ఎప్పుడు అని చెప్పి ఈ ఈ ఈ గతి ఎవరు తెలుగువాడి ఆత్మగౌరవం కోసం పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ తెలుగువాడి ఆత్మగౌరవాన్ని ఢిల్లీ విధుల్లో తాకట్టు పెట్టలేదు ఈ దొంగ ఈ ఫోర్ ట్వంటీ ముఖ్యమంత్రి పదవి కోసం చంద్రబాబు సిగ్గు లేదా మాట్లాడతాకి షర్మిలా గారు బీజేపీ ఏలైన్స్ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని గెలిపిస్తా గెలిపించాలంటది మళ్ళీ ఆవిడే వచ్చి మణిపూర్లో క్రైస్తవులు ఓత కోత కోసారు ఎవరు కోశారు అక్కడ ఏ ప్రభుత్వం ఉంది అక్కడ ఏ ప్రభుత్వం ఉంది కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉంది ఆపాల్సిన పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి నాకు ఉంటుందా ఆయన క్రిస్టియన్ మిషనరీ పెట్టి క్రైస్తవుల కోసం పాటి పాటు పడేటువంటి అని అని చెప్తాడు ఎవరు ఎలా ఆపాలి ఎవరు వెళ్ళి వాళ్ళని పరామర్శించాలి వాళ్ళు అటువంటి పార్టీకి వీళ్ళు వెళ్ళి మద్దతు ఇస్తారు ఇవన్నీ రాష్ట్ర ప్రజలు గమనించట్లేదా ఈ పనికి మారిన మాటలతో కాంగ్రెస్ పార్టీ జీరో పాయింట్ నైన్ పర్సెంట్ పర్సెంట్లో ఉన్న ఓటింగు జీరో పాయింట్ సెవెన్కో సిక్స్ కో వస్తుంది షర్మిలమ్మ కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహించిన ఇక్కడ ఎవడో అభ్యర్థులు మారే పరిస్థితి లేదు అసలు కాంగ్రెస్ జెండా పట్టుకునే పరిస్థితి లేదు ఎవడో ఒక యాభై వేల రూపాయలు కూడా పార్టీకి ఖర్చు పెట్టే పరిస్థితి లేదు ఆవిడేదో కలలు కానీ ముఖ్యమంత్రి అవ్వాలని తెలంగాణలో పార్టీ పెట్టి ఆ దుకాణం హుస్సేన్ సాగర్లో కలిపేసి ఇక్కడికి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో సాధించాలని చూస్తుంది ఇవన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు బీజేపీ వదినమ్మా ఏమీ చేయలేదు కాంగ్రెస్ చెల్లెమ్మా ఏమీ చేయలేదు ఈ ఫోర్ ట్వంటీ చంద్రబాబు ఏం చేయలేడు దత్తపుత్రుడు ఏం చేయలేడు ఉత్తపుత్రుడు ఏం చేయలేడు అందరికీ రాష్ట్ర ప్రజలు గుణపాఠం చెబుతారు